నా సర్వం నీవే చెలి పార్ట్ ట్వంటీ ఫోర్. ఆఫీస్లో వర్క్ చేస్తున్న ఆరాధ్యకి లంచ్ బాక్స్ సపరేట్గా వస్తుంది. ఎప్పటిలా పందిలా తినాలని ఆరాటంగా వచ్చిన అంజలిని ఆపి నీ బాక్స్ ఇక్కడ లేదు అంజు, నీ ప్లేస్కే పంపాను, క్యాంటీన్లో తినే. నేను క్యాంటీన్లో తినడం ఏంటి అని వస్తున్న కోపాన్ని అణుచుకుంటూ అడుగుతుంది. ఇది ఎండీ క్యాబిన్. ఇక్కడ స్టాఫ్ ఎవరు భోజనం చేయకూడదని చైర్మన్ సార్ ఆర్డర్. నువ్వు వెళ్ళొచ్చు అని డోర్ వైపు చూపిస్తుంది ఆరాధ్య. తనని అలా తీసి పారేస్తుంటే తట్టుకోలేకపోతున్న అంజలి వంకరగా నవ్వుకుంటూ వెళ్తుంది. ఆమె నవ్వు చూసిన ఆరాధ్యకి ఏదో బ్యాడ్ వైబ్లా అనిపిస్తుంది కానీ అప్పటికి ఆ విషయాన్ని వదిలేస్తుంది. May I come in madam? నవ్వుతూ తలెత్తి చూసిన ఆమెకి డోర్లోనే కనిపిస్తాడు అర్జున్. సీఈఓ గారు ఎండీని పర్మిషన్ అడగచ్చా అని చైర్లో నుండి లేస్తుంది. లోపలికి వచ్చిన అర్జున్ ఏం చేయమంటావే, ఆ చైర్మన్ డాన్ ఎక్కడ నీ క్యాబిన్లో ఉన్నాడో అని నా భయం. మావయ్య గారిని డాన్ అంటారా, మీకు ఈ మధ్య భయం తగ్గింది. అవును మరి, వణికిపోతున్నాం ఇక్కడ. రమ్మను, ఇక్కడ ఎవ్వరికీ భయం లేదు. ఈ అర్జున్ ఎవ్వరికీ భయపడడు. అచ్చా, మరి ఇప్పుడే నా క్యాబిన్కి రావడానికి పర్మిషన్ అడిగారు, అది భయంతో కాదా? ముందు జాగ్రత్త అంటారు, భయం కాదు. ఎందుకో ముందు జాగ్రత్త? మా డాడీ నోటికి బలవ్వకుండా. నా నోటికి అంతలా బలయ్యావా అర్జున్? ప్రకాష్ గారి మాటలకి అదిరిపడి వెనక్కి తిరిగి చూస్తాడు అర్జున్. ఎదురుగా ఉన్న ప్రకాష్ గారిని చూసి హిహి డాడీ, అది నువ్వంటే నాకెంత భయమో చెప్తున్నాను అని ఇకిలిస్తాడు. అవునవును చాలా భయం అని వెటకారంగా చెప్పి పద అని లంచ్ చేయడానికి కూర్చుంటారు. అర్జున్ ప్రకాష్ గారికి వడ్డించి పక్కన కూర్చున్న ఆరాధ్యని కూడా కలిసి తిందామని అర్జున్ గోల చేసేసరికి వాళ్ళతో కలిసి లంచ్ చేయడం స్టార్ట్ చేస్తుంది ఆరాధ్య. ముగ్గురు నవ్వుకుంటూ బిజినెస్ విషయాలు మాట్లాడుకుంటూ లంచ్ కంప్లీట్ చేస్తారు. ప్రకాష్ గారు మీటింగ్ ఉంది, ఈవినింగ్ స్టార్ట్ అవ్వాలి అని చెప్పి ఇంటికి ఫాస్ట్గా రమ్మని చెప్పి వెళ్ళిపోతారు. అర్జున్కి కూడా అదే కరెక్ట్ అనిపించి ఆరాధ్య దగ్గర ఒక ముద్దుతో సరిపెట్టుకొని మిగతావి అరకులో చూసుకుందాం అని తన క్యాబిన్కి వెళ్ళిపోతాడు. ఆరాధ్య కూడా నవ్వుకుంటూ తన వర్క్ స్టార్ట్ చేస్తుంది.
అరకులో ఒక రిసార్ట్లో స్టే చేస్తున్న వాళ్ళకి అంజలి రూపంలో వస్తున్న ముప్పు తెలియక ఎంజాయ్ చేయడానికి రెడీ అయిపోతారు. రూమ్లోకి వచ్చిన అర్జున్ తన ప్రేమతో ఉక్కిరి బిక్కిరి చేసి ఆమెతో పాటు మెల్లిగా నిద్రలోకి జారుకున్నాడు. ప్రకాష్ గారికి కూడా కొంచెం రిలాక్స్ అవ్వాలనిపించి ఫుల్ స్లీప్ మోడ్లోకి వెళ్ళిపోతారు. తెల్లవారగానే ముందుగా చుట్టూ ఉన్న ప్లేసెస్ చూసి ఆఫీస్ టెన్షన్స్ అన్నీ మర్చిపోయి అక్కడ షాపింగ్ చేస్తూ ఫేమస్ ఫుడ్ అయిన బ్యాంబూ చికెన్ తిని ఎవరి పార్ట్నర్స్తో వాళ్ళు సరదాగా టైం స్పెండ్ చేస్తారు. అర్జున్: ఏంటే? రేపు వెళ్ళిపోవాలా? ఏ వెళ్ళాలని లేదా? అస్సలు వెళ్ళాలనిపించట్లేదు. సిటీలో ఉన్న లైఫ్కి ఇక్కడున్న లైఫ్కి చాలా తేడా ఉంది. ఇక్కడే సెటిల్ అయిపోవాలనుంది. నిహ నీ మాటలు మా నాన్న వింటే ఇదేనా నా మీద నీకున్న గౌరవం ఆరాధ్య అని పెదరాయుడిలా ఫీల్ అయిపోతాడు. కావాలంటే త్రీ మంత్స్కి ఒకసారి మన పర్సనల్ ట్రిప్లా ప్లాన్ చేద్దాం. ఈసారి నువ్వు నేను మాత్రమే. హ్మ్ సరే పడుకోండి, పొద్దున్నే రిటర్న్ అవ్వాలి. పడుకుంటాలే కానీ కొంచెం నీ పెదాలు ఇటు ఇవ్వు, నా పెదాలకి దాహంగా ఉందంట అని ఆమెకి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా ఇద్దరి పెదవులు కలిపేస్తాడు అర్జున్. అలా స్ట్రెస్ నుండి రిలీఫ్ పొంది ఫ్రెష్ మూడ్తో రిటర్న్ హైదరాబాద్ వస్తారు. ఆ ట్రిప్ వాళ్ళకి మంచి మెమరీస్ ఇస్తే అదే ట్రిప్ వాళ్ళ లైఫ్లో అనుకోని సంఘటనలు తెస్తుంది అని ఎవ్వరూ గెస్ చేయలేకపోతారు. చెన్నై వెళ్ళిన శౌర్య తను వెళ్ళాల్సిన ప్లేస్ రాగానే ఆటో దిగి అక్కడ ఆల్రెడీ ఎవరో ప్రియ ఇంటి చుట్టూ అనుమానంగా తిరగడం కనిపించి అటుగా వెళ్తాడు. తమిళ్ లాంగ్వేజ్ వచ్చిన శౌర్య వాళ్ళని ఏదో అడ్రస్ కోసం అడిగినట్టుగా వాళ్ళ ప్లేస్లు ఫేస్లు క్లియర్గా చూస్తాడు. వాళ్ళలో ఒకడిని చూసిన శౌర్య కొంచెం షాక్ అయినా సైలెంట్గా ముందుకు వెళ్ళిపోతాడు. వీడిని ఎక్కడో చూసానే, ఎక్కడ చూశానబ్బా అని తెగ ఆలోచించి ఏదో గుర్తురాగానే శ్రవణ్కి కాల్ చేస్తాడు. ఏరా పొద్దున్నే నా బ్రెయిన్ తినాలని కాల్ చేశావా? రేయ్ మూసుకొని నేను చెప్పింది జాగ్రత్తగా విను అని తను చూసింది చెప్పి వాడిని ఎక్కడో చూశాను గుర్తు రావట్లేదు. నువ్వు కూడా ఇక్కడ వర్క్ చేసావుగా నీకు తెలుసేమో ఒకసారి చూసి చెప్పు అని ఫోన్ పెట్టేస్తాడు. వీడొకడు మనకు మళ్ళ మాట్లాడే ఆప్షన్ ఇవ్వడు అని వాట్సాప్లో వచ్చిన పిక్ చూసి షాక్ అయిపోతాడు. నోట్లో నుండి మాట రాక ఆ పిక్ని చూస్తుంటే శౌర్య కాల్తో ఈ లోకంలోకి వచ్చి ఫోన్ లిఫ్ట్ చేసి, రేయ్ వీడు రోహిత్ గాడి చెంచారా? ఏ రోహిత్ రా అని చిరాకుగా అడుగుతాడు శౌర్య. మన ఆఫీస్ నుండి లేట్ నైట్ వచ్చే అమ్మాయిల్లో ఒక అమ్మాయిని రేప్ చేయబోయాడు కదరా. ఆ ఇన్సిడెంట్ వల్లే కదా అంకుల్ నైట్ టైం ఇంటికి వెళ్ళే అమ్మాయిని డ్రాప్ చేయడానికి వెహికల్ అరేంజ్ చేశారు. షిట్ అవును కదా, నీ బ్రెయిన్ సూపర్ శ్రవ్వు, లవ్ you రా. ఛీ ఆపరా ఎదవ, ఏం మాట్లాడాలో కూడా తెలియదు నీకు. సర్లే, వీడికి ప్రియ ఇంటి దగ్గర ఏం పని? వాడేదో అనుకోకుండా వచ్చుంటాడులే శౌర్య. అవును, ఆ రోహిత్ గాడిని ఎవరో చంపేశారంట కదా, ఎవరో తెలిసిందా శ్రవ్వు? ఏమోరా తెలియదు, కానీ వాడి పీడ పోయిందని ఆ ఏరియా వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. వాడి అమ్మ బాబు ఎంత పనికిమాలిన వాళ్ళో వాడిని ఇలా పెంచారు. వాడి సోది మనకెందుకులే కానీ నాకు కొన్ని డీటెయిల్స్ కావాలి, నీకు మెసేజ్ చేస్తాను చూసుకో అని కాల్ కట్ చేసి ఆలోచనలో పడ్డాడు శౌర్య. అర్జున్. ఏంటి డాడీ? మన కంపెనీకి వచ్చిన ప్రాజెక్ట్ కోసం పార్టీ అరేంజ్ చేయమన్నాను, చేశావా? మొత్తం అయిపోయింది డాడీ. ఎంప్లాయీస్కి బోనస్ మ్యాటర్ ఆగిపోయింది. హ్మ్, బోనస్లు కాదు ఇంకేదైనా ఆలోచించు. వాళ్ళ మాటలు వింటున్న ఆరాధ్య, మావయ్య మనకి మాత్రమే స్ట్రెస్ ఉంటుందా? వర్క్ చేసే ప్రతి ఎంప్లాయీకి కూడా స్ట్రెస్ ఉంటుంది కదా? అవునమ్మా, నువ్వు చెప్పింది కూడా కరెక్టే. ఏం చేద్దామని నీ ఐడియా? మనం అరకు వెళ్ళినట్లే ఎంప్లాయీస్ అందరికీ వాళ్ళ ఫ్యామిలీస్తో మంచి ట్రిప్ ప్లాన్ చేయొచ్చు కదా? సూపర్ ఐడియా డాడీ, అందరికీ లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుంది. హ్మ్, ఐడియా చాలా బాగుంది కానీ అందరినీ ఒకేసారి పంపించలేం. కరెక్ట్గా ప్లాన్ చేయాలి. అదంతా నాకు వదిలేయ్ డాడీ, నేను బెస్ట్ ట్రావెల్స్ వాళ్ళతో మాట్లాడి ప్లాన్ రెడీ చేస్తాను. సరే, ఎక్కడికి ప్లాన్ చేద్దాం? తిరుపతి ట్రిప్ ప్లాన్ చేయండి, బోలెడంత పుణ్యం వస్తుంది అంటారు అప్పుడే అక్కడికి వచ్చిన భువనగారు. తింటున్న అర్జున్కి పొరబోయి దగ్గుతూ వాటర్ తాగి వింతగా వాళ్ళ అమ్మ వంక చూస్తాడు. ఏంట్రా చూపు? మమ్మీ నీ బ్యాంక్ అకౌంట్ బ్యాలెన్స్ ఎంత? ఫిఫ్టీ లాక్స్. ఆ అమౌంట్ అంతా లేని వాళ్ళకి ఇచ్చేయ్. అందరికన్నా ఎక్కువ పుణ్యం వస్తుంది నీకు.
అర్జున్ తనని వెక్కిరిస్తున్నాడని, నాకన్నా నీ అకౌంట్లో బ్యాలెన్స్ ఎక్కువే కదరా, నువ్వే చేయొచ్చుగా అని వెటకారంగా అన్నారు. ఆపండి మీ గోల. శౌర్య ఉంటే వాడితో చిన్నోడా అనుకుంటూ తిరుగుతావ్. వీడితో ఏమో చిన్న పిల్లలాగా గొడవ పడతావ్. అసలు నీ ఏజ్కి తగ్గట్టు ఉంటున్నావా భువనా అని విసుగ్గా అంటున్న ప్రకాష్ గారిని చూసి. ఏం చేయమంటారు? అడ్డగాడిదల్లా ఉన్న కొడుకులు పిల్లల్ని కనట్లేదని నేను చిన్నపిల్లలా మారిపోయాను అని అమాయకంగా అంటారు భువనగారు. వామ్మో ఈవిడ తిప్పి తిప్పి నా దగ్గరకే వచ్చిందిగా అనుకొని మాకు కొంచెం టైం కావాలి డాడీ. ఇద్దరికి టైం స్పెండ్ చేసే ఆప్షన్ ప్రజెంట్ మాకు లేదు. తనతో నాకు కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ కావాలి. కావాలంటే మీరు శౌర్యని అడగండి. మీ ఏజ్ సిక్స్టీ అయ్యే వరకు బ్యూటిఫుల్ మూమెంట్స్ స్టోర్ చేసుకుంటారా అని వెటకారంగా అంటారు భువనగారు. మమ్మీ అని ఉక్రోషంగా అంటున్న అర్జున్ని ఏంట్రా మమ్మీ డమ్మీ అనుకుంటూ మీ ఇద్దరు సరిపోయారు. వాడేమో నీ మీద, నువ్వేమో వాడి మీద చెప్పుకోండి అని వెటకారంగా అంటున్న భువనగారు ప్రకాష్ గారి సైగకి సైలెంట్ అయిపోతారు. అబ్బా మమ్మీ, నువ్వు మాట్లాడటం ఆపేస్తే ఏదో సునామీ వచ్చి ఆగినట్టు అనిపిస్తుంది తెలుసా? రేయ్ నిన్ను అని అర్జున్ నెత్తి మీద మొట్టి సైలెంట్గా తన గదికి వెళ్ళిపోయారు. ఎక్కడికి ప్లాన్ చేసినా పర్ఫెక్ట్గా ప్లాన్ చేయండి అర్జున్. హ్మ్ మాల్దీవ్స్ చాలా బాగుంటుంది డాడీ. వుడెన్ కాటేజెస్తో స్టే, సీ సీ వ్యూ అదిరిపోతుంది. Best relaxing place. అవును మావయ్య, బ్యూటిఫుల్ ప్లేస్. అక్కడికే ప్లాన్ చేద్దాం. సరే ఆ పనులు మీరే చూసుకోండి అని ప్రకాష్ గారు కూడా వెళ్ళిపోయాక. నువ్వేంటే అలా చూస్తున్నావ్? పద అని ఆరాధ్యని భుజం మీద వేసుకుని బ్యాక్ మీద ఒక్కటేసి రూమ్లోకి తీసుకెళ్ళిపోయాడు అర్జున్. ఆవ్ అర్జున్ ఏంటిది? నీ బ్యాక్ చాలా బావుందే. అందుకే ఒక్కటేశా. ఇంకోటి ఇమ్మంటావా?
నోట్లో నోట్లోనే అర్జున్ని తిట్టుకుని బెడ్కి ఇంకో సైడ్ వెళ్ళి పడుకుంటుంది ఆరాధ్య. ఆమె ఉక్రోషం అర్థమై నవ్వుకుంటూ ఆరాధ్యని వెనక నుండి హత్తుకొని ఏంటి మేడం గారు అలిగారా? ఆరాధ్యలో మౌనం. నీ బ్యాక్ నిజంగా బావుంటుందే అని మళ్ళీ ఇంకొకటి పీకాడు. ఆ అని అరుస్తూ పైకి లేచి నిన్ను అని అర్జున్ని కొట్టడం స్టార్ట్ చేసింది. ఒసే ఒసే ఆగవే, ఏమైనా పట్టిందా నీకు? ఇప్పటిదాకా కొండ మీద కోతిలా గమ్మునుండి ఇప్పుడేమో కళ్ళు తాగిన కోతిలా బిహేవ్ చేస్తున్నావ్. నన్ను కోతి అంటావా అని ఇంకో రెండు పీకింది. నిన్ను ఇలా కాదే అని ఆమెను బెడ్ మీదకు తోసేసి ఆమె మీద వాలిపోయాడు. ఆ అర్జున్ లే పైకి. ఏంటే లేచేది, ఇవాళ నిన్ను కొరికేస్తాను చూడు అని కిందకి జారి నడుం దగ్గర పైట తప్పించి కసిగా కొరకడం స్టార్ట్ చేశాడు. కొరక్కు అర్జున్, మళ్ళీ ఘాట్లు పడితే కష్టం. నాకు నిన్ను రోజూ కొరుక్కు తినాలని ఉంది. కానీ నో ఎంట్రీ బోర్డు పెట్టేశావ్. అందుకే నీకు రోజూ ఈ పనిష్మెంట్ అని ఇంకా ఇంకా పంటిఘాట్లు పెడుతూ ఆరాధ్యలో వెచ్చని ఆవిర్లు తెప్పించాడు. ప్లీజ్ అర్జున్ అని లో గొంతుతో అంటున్న ఆమె పెదాలు బలంగా ముడేసి తనలో రేగిన నిప్పుని ఆర్పే పనిలో పడ్డాడు. చెన్నైలో ప్రియ తమ కంపెనీ బ్రాంచ్లో వర్క్ చేసిందని అర్జున్ చెప్పడంతో అక్కడికి వెళ్ళి తన గురించి ఎంక్వైరీ చేయడం స్టార్ట్ చేస్తాడు. శ్రవంత్ హెల్ప్తో ఆఫీస్ మేనేజర్ని కలిసి డీటెయిల్స్ తెలుసుకుంటాడు. ఎందుకంటే శ్రవంత్, అర్జున్ చెన్నైలో ఒకే బ్రాంచ్లో వర్క్ చేశారు కాబట్టి. ఫ్లాష్ బ్యాక్ స్టార్ట్ అయ్యాక మీకు క్లారిటీ వస్తుంది. ఓకే, కన్ఫ్యూజ్ అవ్వకండి. అక్కడ మేనేజర్ తన క్లోజ్ ఫ్రెండ్ అయిన ప్రియకి క్లోజ్ ఫ్రెండ్ ఓకే రితికని అడగమని చెప్పడంతో ఆమె కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు శౌర్య. రితిక వచ్చాక ప్యూన్ మేనేజర్ పిలుస్తున్నారని చెప్పడంతో అక్కడికి వెళ్తుంది. మేనేజర్ క్యాబిన్కి వెళ్ళి సార్ పిలిచారు? ఎస్ రితిక, ఇదిగో ఈయన ప్రియ గురించి తెలుసుకోవడానికి వచ్చారు. తను నీ బెస్ట్ ఫ్రెండ్ కదా, అందుకే నీతో మాట్లాడమని చెప్పాను. నీకు ఓకే అయితే అతనితో మాట్లాడొచ్చు. అప్పటికే శౌర్య వంక చూసిన రితిక షాక్లో ఉండిపోతుంది. శౌర్య రియాక్షన్ ఏంటి? గెస్ చేయండి. శౌర్యను చూసి రితిక ఎందుకు షాక్ అయింది? ఓకే, గెస్ చేయండి. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Mistakes ఉంటే క్షమించండి, అస్సలు నాకు కుదరట్లేదు. ఎలాగోలా అడ్జస్ట్ అవ్వండి అబ్బా మీరే.